బీరకాయ నువ్వులు పచ్చడి అండి. 3 టేబుల్ స్పూన్లు నువ్వులు ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే 4 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, చింతపండు బదులు మామిడికాయ వాడుకోవాలండి. కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర, 2 ఇంచుల అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇవి హాఫ్ కేజీ బీరకాయ ముక్కలండి. ఇలా నువ్వులు, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ బీరకాయ. ఇట్లా బీరకాయ ముక్కలు మగ్గుతున్నప్పుడే తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. ఇలా నీళ్ళు లేకుండా దగ్గరగా మగ్గిపోవాలండి బీరకాయ ముక్కలు. ఇలా బీరకాయలు మగ్గించుకోవాలండి. ఇవి మామిడికాయ ముక్కలండి, చింతపండు బదులు నేను వాడుకుంటున్నాను. నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి ముందుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర మిక్సీ పట్టుకున్న తర్వాత బీరకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి. ఇలా బీరకాయ పచ్చడి రెడీ అయిందండి. అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి బీరకాయ పచ్చడి.